హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు అయితే వినాయక చవితి కదండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితికి మనము ప్రసాదాలు, నైవేద్యాలు అనేవి చేసుకుంటూ ఉంటాం కదా. ఎక్కువగా కుడుములు, ఉండ్రాళ్ళు ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా. నేనైతే మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. అలానే సింపుల్గా ఈజీగా అయిపోయే నైవేద్యాల రెసిపీస్ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. తప్పకుండా మీరు ఒకసారి ఈ వీడియో అయితే చూసి మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బెల్లం కుడుములు అనేవి ఎలా చేయాలో మనమైతే చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దీంట్లోకి ఒక four to five tablespoons నెయ్యి అనేది వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి ఉంటుంది కదా, కొబ్బరి పొడిని అయితే మనము వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే కనుక కొబ్బరి అనేది తొందరగా మాడిపోతుంది. అలానే ఒక two to three tablespoon పచ్చెనగపప్పు ఉంటుంది కదా, దాన్ని ఒక గంట ముందు నానపెట్టుకుని పెట్టుకుని ఆ పచ్చెనగపప్పు కూడా వేసుకుని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మనమైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మీరు కొలతలతో కనుక తీసుకుంటే ఎగ్జాక్ట్ మెజర్మెంట్తో మనకి ఇవైతే బాగా వచ్చేస్తాయండి. నేనైతే అన్నీ ఈక్వల్ క్వాంటిటీతోనే తీసుకుంటున్నాను. ముందుగా మనము రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకుని దీన్ని అయితే ముందుగా బాయిల్ చేసుకోవాలి. ఇలా మనకి కుక్ అవుతున్నప్పుడు చూసారు కదా, మనకి పచ్చెనగపప్పు అనేది ఉడికిందా లేదా అనేది చూసుకోవాలి. ఇప్పుడు మనకి ఇదైతే కుక్ అయిపోయింది. ఇలా మనకి పచ్చెనగపప్పు అనేది ఉడికిపోయిన తర్వాత ఇంకొకసారి ఇలా బాగా కలిపేసేసుకుని మీరు ఒక కప్పు బియ్య పిండి తీసుకుంటే ఒక కప్పు బెల్లము, అలానే రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటే మీకు కరెక్ట్ మెజర్మెంట్ అయితే సరిపోతుందండి. మీరు టేస్ట్ కూడా ఏం చూడాల్సిన అవసరం లేదు. బెల్లం అనేది కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది స్వీట్ తక్కువ తింటారు కదా. కానీ ఇప్పుడు బెల్లం అనేది కొంచెం స్వీట్నెస్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి సేమ్ మీరు ఒకటే క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. మీరు ఒక కప్పు బియ్య పిండి తీసుకుంటే ఒక కప్పు బెల్లం అనేది తీసుకుంటే ఎగ్జాక్ట్గా మనకి స్వీట్ అనేది సరిపోతుంది. మనము స్వీటు తినేటప్పుడు సరిపోయిందా లేదా అనుకోకుండా మీరు ఈ మెజర్మెంట్తో కనుక చేసుకుంటే కనుక ఎగ్జాక్ట్గా మనకైతే సరిపోతుంది. బెల్లం కూడా వేసుకుని బెల్లం కరిగేంత వరకు దీన్ని అయితే బాగా కలుపుకోవాలండి. మనం వినాయక చవితికి ఎక్కువగా బెల్లం కుడుములు, ఉండ్రాళ్ళు అనేవి కంపల్సరీ చేస్తూ ఉంటారు కదా, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఇలా మనకి బెల్లం అంతా కరిగేంత వరకు బాగా కలిపేసేసుకుని ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు బియ్య పిండిని అయితే వేసుకోవాలండి. పొడి పిండి అయినా పర్వాలేదు, లేదా కనుక మనము బియ్యాన్ని నానబెట్టుకుని తడి బియ్యం అంటారు కదా, అలా అయినా కూడా ఏ పిండి వేసినా కూడా బాగానే ఉంటుంది. మనకి కుడుములు అనేవి టేస్ట్ బాగుంటుంది. కానీ కొంతమంది ఎక్కువగా తడి బియ్యంతో చేసిన దాంతో చేస్తారు. ఎలా అయినా చేసినా కూడా మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే ఇది పొడి బియ్యంతో వేసింది, అదైతే బియ్యపిండి వేసుకుని చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కలిపేసేసుకుని అది దగ్గర పడిన తర్వాత మళ్ళీ దీంట్లో ఒక two to three tablespoon నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలిపేసేసుకుని కొంచెం వేడి చల్లారిన తర్వాత దీంట్లో నుంచి చిన్న చిన్న సైజు బాల్స్ లాగా తీసుకుని మనం కుడుములు చేసుకుంటాం కదా, సేమ్ మనం కుడుములాగా అయితే వీటిని ఒత్తుకోవాలండి. దీన్ని రౌండ్గా మనకి కావాల్సిన షేప్లో మనం చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ముందుగా అన్నిటిని రెడీ చేసుకుని పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత వీటిని మనం అయితే ఆవిరి మీద ఉడకపెట్టుకోవాలండి. ఈ కుడుములు చేసుకోవటం కొంతమందికి రాక చాలా కష్టంగా ఉన్నాయని అనుకుంటారు. ఇలా మోదుకల్లాగా కూడా మనము ఈ పిండితోనే ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే దీన్ని స్టీమ్ చేసుకోవాలండి. నేనైతే ఇడ్లీ మనం ఇడ్లీ వేసుకుంటాం కదా, దాంట్లో అయితే నేను ఇది స్టీమ్ చేస్తున్నాను. ఇడ్లీ ప్లేట్ తీసుకుని దానికంతా ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ అప్లై చేసుకుని మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుడుములు ఉన్నాయి కదా, ఈ కుడుములన్నీ ఆవిరి మీద పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్ మనము దీన్ని కుక్ చేసుకు స్టీమ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అయిన వినాయకుడికి ఇష్టమైన నైవేద్యం ఉండ్రాళ్ళు కుడుములు అయితే మనకి ప్రిపేర్ అయిపోతాయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతున్నాయండి. ఎక్కువగా కూడా ఏం కష్టపడ అవసరం లేదు. చూసారు కదా, మనకి కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టేసేసుకుని మనము వినాయకుడికి నైవేద్యంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ కదా, చాలా కష్టం అనుకుంటాం కానీ చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ వినాయక చవితికి మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. అలానే నేను దీంతో పాటు నేను ఈజీగా అయిపోయే ప్రసాదం రెసిపీస్ కూడా నేను మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నానని చెప్పాను కదా, ఇప్పుడు అవేంటో చూసేద్దాం. గారెలు అనంకాలే గారెలు అనేవి ఈజీయే కదా, దీంట్లో ఏముంది అనుకుంటున్నారు కదా. నేను ఈ గారెల్లోకి అయితే ఎలాంటి పప్పు వాడలేదు, అలానే మిక్సీని కూడా యూజ్ చేయలేదు. కానీ మనం పదే పది నిమిషాల్లో ఈ గారెలు అయితే వేసేసుకోవచ్చు. అవే అటుకులతో చేసిన గారెలు. ఈ అటుకులతో చేసిన గారెల్ని మనం పండగల టైంలో ఈవినింగ్ టైం స్నాక్స్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. అటుకులు కొంచెం పెద్దవైనా పర్వాలేదు, లేదా ఇలా సన్నగా ఉన్న అటుకులైనా సరిపోతుంది. ఇలా ఒక కప్పు అటుకులు తీసుకోవాలి ముందుగా. తర్వాత అటుకుల్ని ఒకసారి స్ట్రైనర్లో వేసుకుని జల్లించుకోండి, ఎందుకంటే డస్ట్ అనేది ఉంటుంది కదా. ఇలా అటుకులను ఒకసారి జల్లించుకున్న తర్వాత మనము ఈ అటుకులను అయితే వాష్ చేసుకోవాలి. అటుకుల్ని మీరు ఇలా జల్లించుకోకపోతే మనకి అడుగునున్న డస్ట్ అనేది నోటికి అనేది తగులుతూ ఉంటుందండి. కంపల్సరీ అటుకులను ఒకసారి జల్లించుకోండి. ఇలా జల్లించుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకుని అటుకులను అయితే వాష్ చేసుకోవాలి. ఇలా మీరు అటుకుల్ని వాష్ చేసుకుని దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుని ఉంచుకోండి. మరీ వాటర్లో ఎక్కువ వాష్ చేసేయద్దు. మీరు కొంచెం ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మీరు ఈ వాటర్లో ఉంచేసేసుకుని ఆ వాటర్ని డ్రైన్ చేసుకొని పారపోసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు అటుకుల్ని వాష్ చేసుకుని పక్కన పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉంచుకోండి. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. ఇప్పుడు దీనికోసం ఒక కప్పు అటుకులు తీసుకుంటే మీరు పావు కప్పు పెరుగుని తీసుకోండి. అలానే ఒక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మిరియాలు, అలానే ఉల్లిపాయలు, రెండు టేబుల్ స్పూన్లు బియ్యపిండి, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లము, అలానే సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు. ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఇందాక మనం అటుకుల్ని వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ వాష్ చేసి పెట్టుకున్న అటుకుల్ని ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత మీరు అటుకుల్ని బాగా మ్యాష్ చేసుకోండి. మనకి పిండి అనేది ఎలా ఉంటుంది, గారెల పిండి అనేది, అలా మీరు ఈ అటుకుల్ని బాగా మ్యాష్ చేసుకోవాలి. మనకు ఆల్రెడీ అటుకులను అనేవి వాష్ చేసుకున్నాం కదా, అవి ఆల్రెడీ మనకి మెత్తగా అయిపోతాయి. ఇలా మ్యాష్ చేసుకుంటే మీరు అటుకులు అనేవి బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ మీరు ఈ అటుకులు మొత్తం మ్యాష్ చేసుకుని పెట్టుకోవాలి. అప్పుడే మనకి గారెలు అనేది క్రిస్పీగా వస్తాయి, అలానే టేస్టీగా కూడా వస్తాయి. చాలా బాగున్నాయండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అలానే మనకి పది నిమిషాల్లో అయిపోతాయి. పండగల టైంలో లేదా ప్రసాదాలు చేసుకోవాలన్నా కూడా ఈజీగా అయిపోతుంది. లేదంటే మనం మినపప్పు ఇవన్నీ నానపెట్టుకోవాలి కదా. చూసారు కదా, ఇలా మీరు మ్యాష్ చేసుకుని పెట్టుకున్న తర్వాత ముందుగా దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే మిరియాలు, తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్టు, తర్వాత దీంట్లోని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలానే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి మీరు దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకుని దీని అంతటిని ఒకసారి బాగా కలుపుకోండి. అన్నీ మనము గారెల్లోకి ఎలా అయితే చేస్తామో సేమ్ అదే ప్రాసెస్ అండి. కాకపోతే మనము గారెలు అనేవి ఎక్కువ మినప్పిండితోనే చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా మీరు ఒకసారి అటుకులతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. మా అమ్మాయికి అయితే చాలా బాగా నచ్చేసింది. మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఫస్ట్ మనం చెప్పకపోతే ఇవి మనం అటుకులతో చేసామని ఎవరు చెప్పలేరు, అంత టేస్టీగా ఉన్నాయి. మనం అటుకులతో చేసామని చెప్తే కానీ తినే వాళ్ళకి ఓ అటుకులతో చేసాము అని తెలియదు. ఇలా కలుపుకున్న తర్వాత పావు కప్పు పెరుగునైతే వేసుకోవాలి దీంట్లోకి. ఇలా పెరుగు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేసుకోండి. మనకి అటుకులు అనేవి బాగా మెత్తగా అయ్యేలాగా మీరు ఫస్ట్ మ్యాష్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇలా మీరు పెరుగు కూడా వేసేసుకుని దీని అంతటిని బాగా కలిపేసేసుకోవాలి. పెరుగు మీరు పావు కప్పు నుంచి అరకప్పు మధ్యలో వేసుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా పావు కప్పు అనేం కాదు, ఒక పావు కప్పు మీద కొంచెం పడుతుందండి. లేదంటే కనుక మనకి గారెలు అనేవి చేసుకోవటానికి రావు, విరిగిపోతూ ఉంటాయి మనం పిండి కనుక గట్టిగా కలుపుకుంటే. అందుకని చెప్పి మీరు పెరుగైనా వేసుకోవచ్చు, లేదంటే కనుక వాటర్తో అయినా కూడా మీరు పావు కప్పు పెరుగు వేసుకుని కొంచెం వాటర్తో అయినా కూడా కలుపుకోవచ్చు. దీన్ని అంతటిని బాగా కలిపేసేసుకోవాలి. చూసారు కదా, అలా మీకు ఉండకట్టేలాగా వచ్చేలాగా మీరు ఇది పిండిని కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈలోపు ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రై కదా, డీప్ ఫ్రైకి కావాల్సిన నూనె వేసుకుని ఆయిల్ని అయితే వేడవనిద్దాము. ఇలా మీరు ఆయిల్ పోసేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు నేను ఆయిల్ అనేది వేడైందా లేదా అనేది చూసుకుంటున్నాను. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది వేడెక్కింది. ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఇలా చిన్న చిన్నగా బాల్స్ లాగా తీసుకుని మనం సేమ్ వడలు ఎలా అయితే వేస్తామో సేమ్ మీరు అలానే తీసుకుని వడల్లాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా మీరు పిండి తీసుకుని మీరు వడల్లాగా చేసుకుని ఇలా మధ్యలో హోల్ పెట్టుకోండి. ఇలా పెట్టుకునేటప్పుడు మీకు ఒక్కొక్కసారి విరిగిపోతుంది అనుకుంటే కనుక కొంచెం వాటర్ పోసుకుని ఇంకా కొంచెం మెత్తగా చేసుకోండి. లేదు అనుకుంటే కనుక మీరు మామూలుగా ఇలా కన్సిస్టెన్సీ సరిపోయింది అనుకుంటే కనుక చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం వాటర్ పోసుకున్నాను. చేసుకునేటప్పుడు కొంచెం లైట్గా విరిగిపోయినట్టు వస్తుంది అని చెప్పి వాటర్ అయితే యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసేసేసుకుని చూసారు కదా, సేమ్ గారెలు మనం ఎలా అయితే వేస్తామో అలానే మనం ఈ గారెల్లాగా చేసుకుని ఒత్తుకుని మనమైతే ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకున్నాం. చూసారు కదా, ఇలా ప్రెస్ చేస్తుంటే మనకి ఎక్కడా కూడా విరిగిపోవట్లేదు. ఇలా రావాలి, ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, సేమ్ మనము మినపప్పుతో చేసిన గారెల పిండి లాగానే ఉంది కదా. ఇప్పుడు మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, దాంట్లోకి మనం చేసి పెట్టుకున్న అటుకుల గారెలను అయితే దీంట్లో వేసేసుకుందాం. మెల్లగా వేసుకోండి, చేతి మీద ఆయిల్ అనేది పడుతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని మీరు వేసిన వెంటనే కదిపేయద్దు, ఎందుకంటే అటుకులు కదా, అటుకులు అనేవి మనకి అంటుకుపోతూ ఉంటాయి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటే మనకి ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన అటుకుల గారెలు అయితే రెడీ అయిపోయినాయి. చూడటానికి సేమ్ మినపప్పుతో చేసిన గారెల్లాగానే ఉన్నాయి కదండి. ఎవ్వరు కూడా నమ్మరు మనం అటుకులతో చేసాము అంటే, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంది. మినపగారెలు మినపగారెలే, మినపప్పుతో చేసినవి అలానే అటుకులతో చేసినవి అటుకులతో చేసినవి, కానీ టేస్ట్ అయితే రెండు ఈక్వల్గానే ఉన్నాయి. మనకి పండగలప్పుడు కానీ లేదా ఈవినింగ్ టైం స్నాక్స్లో ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా మీరు మనం పదే పది నిమిషాల్లో ఈ గారెలు అయితే చేసేసుకోవచ్చు. ఏముంది, ఇంట్లోనే అన్నీ ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి చాలా ఈజీగా అయిపోతాయండి. మనమేమి ఎక్కువ కూడా కష్టపడక్కర్లేదు.
మనము పండగలప్పుడు టైం అయిపోతుంది టైం అయిపోతుంది అనుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా ఈజీగా ఇలాంటి ఈజీ రెసిపీస్ చేసుకోండి. చాలా మనకి తొందరగా కూడా పని అనేది అయిపోతుంది. అలానే ఈ గారెలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, మనకి అటుకులతో చేసిన గారెలన్నీ అయితే రెడీ అయిపోయినాయి. మీకు చూడండి, చూపిస్తున్నాను కదా మీకు, సేమ్ మనకి మినపప్పుతో చేసిన గారెలాగానే ఉన్నాయి. ఇప్పుడు దీని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లో పెట్టుకుని దీంట్లోకి మీరు కొబ్బరి చట్నీ కానీ, లేదంటే కనుక మీరు టొమాటో చట్నీ, ఏ చట్నీ అయినా బాగుంటుందండి. మనము చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన అటుకుల గారెలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగున్నాయి అని. అలానే మనకి టైం సేవింగ్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. రేపు అటుకులతో గారెలు చేసుకుని మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. పని అనేది తొందరగా కూడా అయిపోతుంది, ఎంత కష్టపడక్కర్లేదండి మనమేమి. దీనికోసం మినపప్పు నానపెట్టుకుని గ్రైండ్ చేసుకుని దాంట్లో వాటర్ ఎక్కువైందనని బియ్యపిండి వేసుకుని జారుడుగా అయిపోయిందని అలా ఇలా చేసుకుంటూ ఉంటారు కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఇలా కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకున్నాము. కొబ్బరి చట్నీతో చాలా బాగుందండి. అలానే టొమాటో చట్నీతో కూడా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు ఈ టేస్ట్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరైతే ఈ టేస్ట్ని ఒకసారి కంపల్సరీగా ఇంట్లో ట్రై చేసి ఎంజాయ్ చేయాలి. రేపు మీరు పండకుండా ఒకసారి అటుకుల గారెలను అయితే ఇంట్లో వేసుకుని టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఎంతో ఈజీ అయిన అటుకుల గారెల్ని చిటికలో చేసేసాం కదా. మా అమ్మాయి అయితే నాకు ఈ గారెలు చేయడానికి హెల్ప్ చేసింది. చాలా అంటే చాలా నచ్చేసింది తనకి ఈ గారెలు అనేవి. అలానే తనకి గారెలు వేయటం కూడా బాగా ఇష్టమైంది. అందుకని చెప్పి నేను వేస్తాను అని చెప్పి తను కూడా వేసి నాకైతే హెల్ప్ చేసింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. అండి వెజిటేబుల్ లెమన్ రైస్. ఈ వెజిటేబుల్ లెమన్ రైస్ చేసుకోవటం చాలా ఈజీ. ఎప్పుడు మనం లెమన్ రైస్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా డిఫరెంట్గా వెజిటేబుల్ లెమన్ రైస్ చేసుకుని ప్రసాదంగా నైవేద్యంగా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ అయితే అందరికీ నచ్చుతుంది, ఇంట్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు బాగా ఇష్టపడతారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. ఇది కర్ణాటకలో అయితే చిత్రాన్నం అని పిలుస్తారు దీన్ని. చేసుకోవటం కూడా చాలా అంటే చాలా ఈజీ, కొంచెం డిఫరెంట్ టేస్ట్గా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్ లెమన్ రైస్ కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ముందుగా దీనికోసం ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ బియ్యం వేసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ బియ్యం తీసుకున్న తర్వాత దీన్ని వాష్ చేసుకోండి. బియ్యాన్ని బియ్యం వాష్ చేసుకున్న తర్వాత రెండు గ్లాసులు వాటర్ పోసుకోండి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత అన్నం పొడి పొడిలాడుతూ ఉండటం కోసం నేను దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నూనెను వేసుకుంటాను. ఇలా నూనె వేసుకున్నాక దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకోండి. సాల్ట్ ముందుగానే వేసుకుంటే అన్నానికి అంతా పడుతుంది కదా, అందుకే నేను ముందుగానే వేసుకుని ఇలా అన్నంలాగా వండుకుని పెట్టుకోవాలి. దీంట్లో కావాల్సినవి ఒక నిమ్మకాయ, పల్లీలు, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీడిపప్పు. ఇంకా మీకు బీన్స్ కానీ క్యాప్సికమ్ కానీ కావాలంటే వెజిటేబుల్స్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఎండుమిరపకాయలు వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ పల్లీలు వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పచ్చెనపప్పు, మినపప్పు, అలానే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఈ తిరగమాత అంతటిని వేగనివ్వాలి. చూసారు కదా, మనకి తిరగమాత అనేది వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ముందుగా పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుని అవి వేసుకున్నాక ఉల్లిపాయ తీసుకుని సన్నగా కట్ చేసుకుని అది కూడా వేసుకోండి. క్యారెట్ని ఇలా తురుము పెట్టుకుని ఇలా తురుముకుని పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకోవాలి. మీరు ఇప్పుడే వెజిటేబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవాలంటే కనుక బీన్స్ కానీ బఠానీ కానీ టమాటా కాకుండా ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మా అమ్మాయికి క్యారెట్ ఒకటే ఇష్టమని నేను ఇది ఒకటే వేశాను. మీరు ఇంకా వెజిటేబుల్స్ ఏవైనా కూడా యాడ్ చేయొచ్చు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి వెజిటేబుల్స్ అన్నీ వేగిపోతాయి. వేగిపోయేంత వరకు ఒక టూ టు త్రీ మినిట్స్ దీన్ని కుక్ అవనివ్వండి. ఇలా కుక్ అయిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనిద్దాము. ఇలా చల్లారిన తర్వాత దీంట్లోకి లెమన్ జ్యూస్ను యాడ్ చేసుకోండి. ఒకటి సరిపోతుందండి, పెద్దదైతే ఒకటి తీసుకోండి, చిన్నదైతే కనుక రెండు తీసుకుని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మనకు కావాల్సిన మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. మనకి అన్నం అయితే వండేసాం కదా, దీని ఒక బౌల్లోకి తీసుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ మిక్చర్ ఉంది కదా, అది దీంట్లోకి వేసుకుని కలుపుకోవాలి. చూసారు కదా, ఎంతో ఈజీగా మనం వెజిటేబుల్ లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, చాలా బాగుంటుందండి. లెమన్ రైస్ మనం ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా మీరు వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని ఇలా లెమన్ రైస్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. చూసారు కదా, మనకి వెజిటేబుల్ లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇలా ఒక బౌల్లోకి వేసుకుందాం. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ఈ వెజిటేబుల్ లెమన్ రైస్ని అయితే ఇంట్లో ట్రై చేసి టేస్ట్ అయితే మీరు తప్పకుండా మీకు బాగా నచ్చుతుంది. చెప్పాను కదా, చాలా అంటే చాలా ఈజీ. ఇలా మీరు చేసి పెట్టి పిల్లలకి కూడా ఇవ్వండి, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఎప్పుడూ ఒకటేలాంటి ప్రసాదాలు కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. నేను ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి జీడిపప్పు ఫ్రై చేసుకుని జీడిపప్పు కొత్తిమీరను కూడా వేసుకుని గార్నిష్ చేసుకున్నాను. చూసారు కదండి, ఎంతో ఈజీ అయిన వెజిటేబుల్ లెమన్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. పెసరపప్పు సేమియా పాయసం. ఈ పెసరపప్పు సేమియా పాయసం చాలా అంటే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది.
దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక కప్పు పెసరపప్పు, అలానే పావు కప్పు సేమియా. మీరు ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే అరకప్పు బెల్లం తీసుకోండి. కొన్ని జీడిపప్పులు, కిస్మిస్, మీకు ఇష్టమైతే కిస్మిస్ కూడా యాడ్ చేసుకోండి, రెండు యాలుక్కాయలు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ముందుగా పెసరపప్పు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి సేమియా టేస్ట్ అనేది బాగుంటుంది. ఫస్ట్ మీరు ఇలా పెసరపప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మీరు మా పెసరపప్పును అయితే రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇది ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది కదా, అలా మీరు కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు మీరు ఈ పెసరపప్పును వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి పెసరపప్పు అనేది ఇలా వేగిపోతుంది. మీరు సిమ్లోనే పెట్టుకొని ఈ పెసరపప్పు అనేది ఫ్రై చేసుకోండి. మీరు హైలో పెట్టుకున్నారు అనుకుంటే కనుక తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు ఈ పెసరపప్పు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మీరు ఒక కప్పు సేమ్ ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే పావు కప్పు సేమియా తీసుకుంటే సరిపోతుంది. ఇలా సేమియా కూడా వేసుకుని సేమియాను కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాం. చెప్పాను కదా, దీన్ని సిమ్లో పెట్టుకుని మీరు వీటన్నిటిని ఫ్రై చేసుకోండి. హైలో మాత్రం పెట్టద్దు. పెట్టారంటే కనుక తొందరగా మాడిపోతాయి. అలానే మనకి పాయసం అనేది టేస్ట్ వేరే చేంజ్ అయిపోతుంది. అందుకని చెప్పి సిమ్లోనే పెట్టుకుని మీరు ఈ రెండింటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం ఇలా ఫ్రై చేసుకుని పాయసం చేసుకున్నాము అనుకుంటే అనుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి పాయసం అనేది. ఎప్పుడు మనం బియ్యంతో అలా చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా ఒకసారి మీరు కూడా డిఫరెంట్గా ఇంట్లో అయితే ట్రై చేయండి. చూసారు కదా, మనకి పెసరపప్పు సేమియా అనేవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీని ఒక బౌల్లో తీసుకుందాం. తీసుకుని రెండింటిని మనమైతే ఒకసారి వాష్ చేసుకుందాం. ఇలా మీరు టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక కుక్కర్లో వేసుకుని నేనైతే చేస్తున్నానండి. కుక్కర్ తీసుకుని దాంట్లోకి మనం వాష్ చేసి పెట్టుకున్న పెసరపప్పు సేమియా ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ రెండింటిని కుక్కర్లో వేసుకుని నేనైతే దీంట్లోకి ఒక రెండున్నర గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. మీరు ఒక కప్పు పెసరపప్పు అలానే పావు కప్పు సేమియా తీసుకున్నారు కదా, సేమ్ నేను చెప్పినట్టు మీరు కనుక చేశారు అనుకుంటే కనుక స్వీట్ కూడా సరిపోతుందండి. విజిల్ పెట్టేసేసేసి మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారు కదా, మనకి పెసరపప్పు సేమియా అనేది ఉడికిపోయింది కదా. ఇలా చేశారు అంటే కనుక మీకు తొందరగా అయిపోతుంది పాయసం అనేది. లేదంటే కనుక మీరు పెసరపప్పు సేమియాని డైరెక్ట్గా స్టవ్ మీద అయినా కూడా ఉడికి కుక్ చేసుకోవచ్చు. అలా కాకుండా మీకు తొందరగా అయిపోవాలి అనుకుంటే కనుక ఇలా మీరు కుక్కర్లో పెట్టుకున్నారు అనుకుంటే కనుక తొందరగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా పెసరపప్పు అంతా ఉడికిపోయింది కదా. ఇప్పుడు సేమ్ ఇందాక మనము పెసరపప్పు సేమియాని ఫ్రై చేసుకున్నాం కదా, సేమ్ అదే ప్యా అదే ప్యాన్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మనం ఉడికించుకున్న పెసరపప్పు సేమియాని ఆ ప్యాన్లో వేసుకుని కొంచెం వాటర్ పోసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని ముందుగా బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి.
ఈ బెల్లం వేసుకుని బెల్లం అంతా కరిగేంత వరకు మీరు దీన్ని అయితే కొంచెం సేపు ఫైవ్ టు సిక్స్ మినిట్స్ దీన్ని కుక్ చేసుకోవాలి. మీరు ఇలా బెల్లాన్ని డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక మీరు ఫస్ట్ బెల్లాన్ని కరగపెట్టుకుని ఆ కరగపెట్టుకున్న బె వాటర్ని దీంట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదండి. అలా కాకుండా మీరు మామూలుగా అయినా కూడా ఇలా బెల్లం వేసుకుంటే మనకి ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో బెల్లం అనేది కరిగిపోతుంది. చూసారు కదా, ఇలా బెల్లం అంతా కరిగిపోవాలి. ఇలా కరిగిపోయిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ దీన్ని అయితే ఉడకనిద్దాం. చూసారు కదా, ఇలా దగ్గర పడేంత వరకు మీరు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి అంతా మొత్తం కలిపేసేసుకుని దీంట్లోకి ఒక రెండు కప్పులు పాలు పోసుకోవాలండి. రెండు కప్పులు పాలు పోసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు పాలు తీసుకుని ఇందాక మనం పెసరపప్పు సేమియాని బెల్లం వేసుకుని కుక్ చేసుకున్నాం కదా, దాంట్లోకి రెండు కప్పులు పాలు పోసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీ కదండి చేసుకోవటం. మనము మనం బియ్యంతో చేసుకుంటూ ఉంటాం, అటుకులతో చేసుకుంటూ ఉంటాం, సగ్గు బియ్యంతో చేస్తూ ఉంటాం. ఒకసారి మీరు ఇలా పెసరపప్పు సేమియాతో పాయసం చేసుకోండి, నైవేద్యంగా అయినా బాగుంటుంది. లేదంటే కనుక సాయంత్రం పూట మీరు ఇలా పెసరపప్పు సగ్గు సేమియాతో పాయసం చేసుకుని పిల్లలకి కూడా ఇవ్వండి. మనకి ఒంట్లో ఉన్న వేడి అనేది తగ్గుతుంది. పెసరపప్పు మీరు ఇలా వీక్లీ ట్వైస్ కానీ అలా చేసుకుంటూ ఉన్నారు ఉంటే కనుక మన ఒంట్లో ఉన్న వేడి కూడా తగ్గిపోతుందండి. చాలా టేస్టీగా ఉంది. పాలు పోసిన తర్వాత ఇది దగ్గర పడేంత వరకు దీన్ని అయితే మనం కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ అవుతున్నప్పుడు దీంట్లో రెండు యాలక్కాయలు కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది కదండి. మీరు ఇంకా కొంచెం దగ్గర పడాలి అనుకుంటే కనుక అలా కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. లేదు అనుకుంటే కనుక మీకు కొంచెం పాలు ఎక్కువ ఉన్న ఇష్టం ఉంటే కనుక ఇలా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. లేదు మాకు ఇంకా కొంచెం దగ్గర పడాలి అనుకుంటే దాన్ని ఒక two to three minutes cook చేసుకుంటే మనకి పెసరపప్పు సేమియా అనేది చిక్కబడుతుంది. అప్పుడు కొంతమంది ఏమో చిక్కబడితే ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఏమో పాలు ఎక్కువ ఉంటే ఇష్టం అవుతుంది కదా. అదైతే మన ఎలా కావాలనుకుంటే అలా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మనకి బాయిల్ వస్తుంది. ఇలా బాయిల్ వచ్చిన తర్వాత మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చినాక మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం.
మీరు ఇలా వేడివేడిగా ఒక గ్లాస్లో మీ పిల్లలకి కానీ అందరూ సాయంత్రం పూట టీ అది తాగుతూ పా పిల్లలు పాలు అది తాగుతూ ఉంటారు కదా, అలా కాకుండా అందరూ ఒకసారి ఇలా పెసరపప్పు సేమియా పాయసం చేసుకుని అందరూ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఎప్పుడు సగ్గుబియ్యంతో చేసేస్తుంటే ఎప్పుడో ఒకటేలాగా ఎప్పుడు ఇదేనా అంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఒకసారి ఇలా మీరు కూడా ఇంట్లో అయితే డిఫరెంట్గా ట్రై చేయండి. ఇలా అంతా ఒక బౌల్లోకి తీసుకున్నాక దీంట్లోకి మనము జీడిపప్పును అయితే ఫ్రై చేసుకుని వేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత దీంట్లోకి ఒక four to five tablespoon నెయ్యి వేసుకుని, నెయ్యి కూడా వేడైన తర్వాత దాంట్లోకి మనము జీడిపప్పు వేసుకుందాం. మీకు కిస్మిస్ ఇష్టమైతే కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోండి. మాకు కిస్మిస్ అనేది మా అమ్మాయి తినదు, అందుకని చెప్పి నేను కిస్మిస్ అనేది వేయలేదు. ఇలా జీడిపప్పు వేసుకుని జీడిపప్పుని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మనకి జీడిపప్పు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇందాక మనం బౌల్లోకి తీసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసేసుకుంటే ఇంకా టేస్టీ అయిన పెసరపప్పు సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. మీరు మనం నైవేద్యంగా పెట్టుకోవాలన్నా కూడా ఈజీగా టెన్ మినిట్స్లో మనకి పాయసం అయితే రెడీ అయిపోతుందండి. ఎప్పుడూ ఒకటేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉండండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.